సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై సమర్పించే అర్జీలను వివరించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నించే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతు తెలియజేయండి. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: బాపట్ల మున్సిపాలిటీ నందు 34 వార్డులు ఉండగా అందులో ఒక కౌన్సిల్ సీటును మాత్రమే ఎస్టీలకు కేటాయిస్తున్నారు. పొన్నూరు, చీరాల మున్సిపాలిటీ, మరికొన్ని మున్సిపాలిటీలలో రెండు కౌన్సిల్ సీట్లు ఎస్టీలకు కేటాయిస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ల సీట్లను పరిశీలిస్తే బాపట్ల మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత అన్ని వర్గాల వారు మున్సిపల్ చైర్మన్గా పనిచేసి ఉన్నారు. కానీ ఎస్టీలు ఇంతవరకు పనిచేయలేదు. చీరాల, పొన్నూరు, రేపల్లె, కావలి, నెల్లూరు, కాళహస్తి వంటి మున్సిపాలిటీలలో ఎస్టీలు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికై ఉన్నారు. కావున దయ ఉంచి పై విషయములను పరిశీలించి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో బాపట్ల మున్సిపల్ చైర్మన్ సీటు ఎస్టీలకు రిజర్వ్ చేయవలసినదిగా ప్రార్థన. ఈ అర్జీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారిచే గౌరవనీయులైన కలెక్టర్ వారికి అందజేయబడినది. ధన్యవాదములు.